తమిళ సినిమా పరిశ్రమలో మంచి పేరు సంపాదించుకున్నటువంటి ఇటు శివకార్తికేయన్ కావచ్చు, అలాగే విజయ్ ఆంటోనీ కావచ్చు, ఇద్దరు కూడా 24 సినిమాలు అయితే పూర్తి చేసుకున్నారు. ఇప్పుడు శివకార్తికేయన్ది 25వ సినిమా, అలాగే విజయ్ ఆంటోనిది 25వ సినిమా. ఇద్దరి మధ్య చిన్న రగడైతే మొదలైంది. అదేంటంటే పేర్ల విషయంలో. ఇది కమ్యూనికేషన్ గ్యాపా, కావాలనే చేస్తున్నదా తెలియదు కానీ ఇటు 25వ సినిమా సుధా కొంగర దర్శకత్వంలో వస్తున్నటువంటి శివకార్తికేయన్ 25వ సినిమా దాదాపు 150 కోట్ల బడ్జెట్ అయితే నిర్మిస్తున్నారు. ఈ సినిమాకు కూడా పరాశక్తి అని పెట్టారు. అలాగే విజయ్ ఆంటోనీ అరుణ్ ప్రభు దర్శకత్వంలో నటిస్తున్నటువంటి తన 25వ సినిమా పేరు కూడా శివకార్తికేయన్ అని పెట్టారు. అయితే ఒకేసారి ఈ సినిమా పేర్లు అనౌన్స్ అయితే చేయడం జరిగింది. శివకార్తికేయన్ సినిమా పేరు అనౌన్స్ కంటే ఒక 2 గంటల ముందు విజయ్ ఆంటోనీ పేరునైతే అనౌన్స్ చేయడం జరిగింది. ఇప్పుడు దీనిపైన ఒకే విధంగా ఎలా చేస్తారనేది ఆ సినిమా ఇండస్ట్రీలో, తమిళ సినిమా ఇండస్ట్రీలో అయితే పెద్ద రగడ జరుగుతుంది. నిజానికి శివకార్తికేయన్ సినిమా మొదలైపోయింది. ఆ సినిమాకి సంబంధించినటువంటి ఆ టీజర్ విడుదల చేసే ముందు ఈ సినిమా పేరు అయితే రచ్చ చేయడం జరిగింది. దాంతో విజయ్ ఆంటోనీ గారు తన సినిమా పేరును కూడా శివ పరాశక్తి అని పెట్టారు. దాన్ని ఇప్పుడు మారుస్తారా లేకపోతే ఎవరో ముందుగా మార్చాలి ఏంటనేది చూసుకోవాలి. నిజానికి యూనియన్లో ఎవరైతే ముందు రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వాళ్ళకే ఉంటుంది. ఆ తర్వాత మిగతా వాళ్ళకి నచ్చజెప్పి వేరే సినిమా పేరు అయితే మార్చుకోవాలి. కాబట్టి ప్రస్తుతానికైతే ఇది రగడగా ఉంది కానీ నిజానికి శివకార్తికేయన్కే ఆ సినిమా ఖరారు చేస్తారు. అలాగే మిగతా ప్లేసుల్లో కూడా ఈ సినిమా పేరు అయితే మార్చే ఉద్దేశం అయితే ఉంటుంది. కాకపోతే ఒకేసారి ఏ విధంగా ఈ విధంగా అనౌన్స్ చేస్తారు అనేది ఇప్పుడు అభిమానుల మధ్య అయితే చిన్న రగడైతే మొదలైంది.